మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి తప్పుడు మాటలపై కోవూరు నియోజకవర్గ టీడీపీ నేతలు ధ్వజమెత్తారు. వేమిరెడ్డి దంపతులపై తప్పుడు ఆరోపణలు చేసిన ప్రసన్న కుమార్ పై తమదైన శైలిలో విమర్శలు గుప్పించారు. బ్రోకర్లంతా ఆయన చుట్టూనే ఉన్నారని, పనిచేసే నాయకులు, కార్యకర్తలు వేమిరెడ్డి దంపతులు నడుస్తున్నారని వివరించారు. గురువారం ఈ మేరకు కోవూరులోని కళ్యాణ మండపంలో మీడియా సమావేశం నిర్వహించారు. సమావేశంలో కోవూరు మండల పార్టీ అధ్యక్షులు కొల్లారెడ్డి సుధాకర్ రెడ్డి, కొడవలూరు మండల పార్టీ అధ్యక్షులు నాపా వెంకటేశ్వర్లు నాయుడు, బుచ్చి రూరల్ మండల పార్టీ అధ్యక్షులు బెజవాడ జగదీష్, ఎస్ఎస్ఎల్ నాయకుడు దారా విజయబాబు, టీడీపీ సీనియర్ నాయకులు పిఎల్ రావు, చెంచు కిషోర్, ఇంతా మల్లారెడ్డి, ఇందుకూరుపేట సీనియర్ నాయకులు వీరేంద్ర, janasena నాయకులు అశోక్ కుమార్ వంటి వారు మాట్లాడారు. మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డికి మతి భ్రమించి మాట్లాడారని విమర్శించారు. 2019లో ఎన్నికలు చేయడానికి కూడా డబ్బు లేక అప్పులు పాలైన నీకు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సహాయ సహకారాలు చేసిన విషయాన్ని మర్చిపోవద్దని గుర్తు చేశారు. అలాంటిది వేమిరెడ్డి దంపతులను విమర్శించడం సిగ్గుచేటన్నారు. అప్పుల పాలైన ప్రసన్న కుమార్ రెడ్డి ప్రస్తుతం 50 కోట్లతో భవనం నిర్మిస్తున్నారని, ఎన్ని అక్రమాలు చేస్తే ఇంత భవనం నిర్మిస్తున్నాడో సమాధానం చెప్పాలన్నారు. ప్రసన్న భాష, యాస పద్ధతి మార్చుకోవాలని హితబోధ చేశారు. ప్రజలకు సేవ చేయడానికి వేమిరెడ్డి దంపతులు రాజకీయాల్లోకి వచ్చారని, ప్రజలకు సేవ చేస్తూనే ముందుకు సాగుతున్నారన్నారు. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి తమకు క్రమశిక్షణ నేర్పారని, అందుకే తాము సైలెంట్ గా ఉంటున్నామన్నారు. ప్రసన్న లాంటి బ్రోకర్ రాజకీయాలు తమకు చేతకావని చెప్పారు.
వేదిక ముందున్నటువంటి మీడియా మిత్రులకి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, నిన్న ఈరోజు ప్రసన్న కుమార్ రెడ్డి గారు పెట్టిన ప్రెస్ మీట్ కారణం ఏంటంటే, కడపలో మహానాడు తొలిసారి telugu desam party ఆవిర్భవించిన తర్వాత తొలిసారి కడపలో మహానాడు జరిగిన విధానం చూసి జగన్మోహన్ రెడ్డికి వెన్నులో వణుకు పుట్టింది. ఆ వెన్నులో వణుకు పుట్టిన తర్వాత ఈ రాష్ట్రంలో ఉండే వైసీపీ నాయకులందరికీ ఒక దినం ప్రకటించమన్నాడు. ఏం దినం అదంటే విద్రోహ దినం అన్నాడు. వెన్నుపోటు దినం, విద్రోహ దినం ఏదో చెప్పాడు.
నా పేరు గాదిరాజు అశోక్ కుమార్, janasena పార్టీ నుంచి మాట్లాడుతున్నాను. నేను కోవూరు పంచాయతీలో సీనియర్ వార్డు సభ్యుని. ఇటీవల ప్రసన్న కుమార్ రెడ్డి అవినీతికి, అక్రమాలకి, దోపిడీకి, ముఖ్యంగా కోవూరు, బుచ్చి రెండు మండలాలకు సంబంధించి పెన్న పొర్లు కట్ట మొత్తం మట్టి ఇసుక అమ్మి కోట్లు దోసుకొని వరదలు వచ్చి దాదాపు 10 రోజులు 10 అడుగుల నీళ్లలో కోవూరు మండల ప్రజలు, బుచ్చి మండల ప్రజలు బతకాల్సిన పరిస్థితి ఏర్పరిచింది ప్రసన్న కుమార్ రెడ్డి. కేవలం ధనదాహనం, ఇసుక దోపిడీ, మట్టి దోపిడీ, వాటితో నీ బతుకు జీవనం నువ్వు గడుపుతున్నావు. అవి చూసే, ఇటువంటి దోపిడీలన్నీ చూసి నువ్వు పెట్టేవే వెన్నుపోటు దినం. నీకు కోవూరు నియోజకవర్గ ప్రజలు 1,00,000 మంది నిన్ను నేరుగా పొడిచారు. వెన్నుపోటు ప్రజలు పొడవలా, వాళ్ళు నేరుగా నిన్ను పొడిచారు. నువ్వు ప్రజలకు వెన్నుపోటు పొడిచావు. నువ్వు చంద్రబాబు నాయుడుకి వెన్ను
చెప్పాడు. అవి అతనికి మతి భ్రమించి అధోగతి అయ్యి చెప్తున్నాడు. ఆయన 2019లో ఎలక్షన్ చేయడానికి డబ్బులు కూడా లేక జగనన్న అడిగితే, ఏం ఇంకా జనాల్లోకి వెళ్ళి నువ్వు తిరగటం లేదు, నీ కోవూరు నియోజకవర్గంలో వెనకంజలో ఉన్నావంటే, అన్నా నేను ప్రతి గ్రామంలో అప్పులై ఉన్నాను, గ్రామాల్లోకి పోతే ముందు వీటికంటే అప్పుల సంగతి అడుగుతున్నారు, ఆ అప్పులు నేను ఏ విధంగా కట్టాలా, జనాభాకి ఏ విధంగా చెప్పాలా అర్థం కాక నేను ఈ ఎలక్షన్ క్యాంపెయిన్కి పోలేకున్నానంటే, అప్పుడు జగనన్న చెప్తే మన దైవాంశ సంభూతుడైన మన వేమిరెడ్డి ప్రభాకర్ అన్న గారు సహాయ సహకారాలతో ఆ అప్పులన్నీ తీర్చుకొని ఎలక్షన్లోకి వచ్చి ఎలక్షన్లో గెలిచాడు. అది అందరికీ తెలిసిందే. ఈరోజు మనం కొత్తగా దాన్ని కల్పించి చెప్పడమే లేదు.
ముందుగా పత్రికా విలేకరుల సమావేశానికి విచ్చేసినటువంటి telugu desam party కుటుంబ సభ్యులకి, అదేవిధంగా నాయకులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు పొద్దున్నే ysrcp పార్టీకి సంబంధించినటువంటి గురిగింజలన్నీ కూడా ఈరోజు మార్నింగ్ సమావేశం, ఒక పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి అక్కడ మాట్లాడడం జరిగింది. అయితే ముందుగా ఈ ysrcp పార్టీ అనేది కేవలం డైవర్ట్ పాలిటిక్స్ మీద మాత్రమే వాళ్ళ పార్టీని నడిపించడం జరుగుతుందని చెప్పని ఈరోజు కూడా మళ్ళీ స్పష్టంగా అర్థం చేసుకున్నారు. అభివృద్ధి, సంక్షేమం అనేది రెండు కళ్ళ సిద్ధాంతంతో telugu desam party పనిచేస్తుంది. అది ఓర్వలేనటువంటి పరిస్థితుల్లో గతంలో వాళ్ళ కులదేవత శ్రీరెడ్డి అని ఒక ఆవిడ, పోసాని కృష్ణమురళి అని ఒక అతను, లేకపోతే కత్తి మహేష్ ఈ మధ్యకాలంలో అక్కడ చనిపోయినటువంటి ఒక వ్యక్తి కావచ్చు, వాడెవడో బోర్లబడ్డ అనిల్ ఈరోజు జైల్లో ఉన్నాడు వాడు కావచ్చు, ఇట్లాంటి వాళ్ళను అడ్డం పెట్టుకునేటువంటి రాజకీయాలు చేస్తున్నటువంటి ఏకైక పార్టీ ఏదైనా ఉందంటే అది ysrcp పార్టీ అవుతుంది. అయితే ముందుగా మీకు తెలియజేయాల్సినటువంటి విషయం ఒకటి ఉంది. ఈ వెన్నుపోటు అనేటువంటి కార్యక్రమం మీరు ఎప్పుడు పెట్టారు? నిన్న మా ఎమ్మెల్యే గారు ఎప్పుడు బుచ్చిరెడ్డిపాలెంలో ఏం మాట్లాడారు, మీ గురించి ఏం మాట్లాడారు?
ఉనికిని చాటుకునేటువంటి పరిస్థితుల్లో ఈ ప్రసన్న కుమార్ రెడ్డి అనేటువంటి వ్యక్తి
నియోజకవర్గంలో జరిగేటువంటి పత్రికా విలేకరుల సమావేశం ఏంటంటే వెన్నుపోటు దినం. ఏంది వెన్నుపోటు దినం అనేటువంటి కార్యక్రమం మీద ప్రతిపక్షమైనటువంటి వైకాపా వాళ్ళు ఒక నిరసన కార్యక్రమాన్ని తలపెట్టారు. ఆ నిరసన కార్యక్రమానికి వెన్నుపోటు దినం అని పెట్టారు. అది ఈరోజు ఒక చర్చ. వెన్నుపోటు దినం అంటే వెన్నుపోటు పొడిచింది ఎవరు, దానికి ఆ పేరు ఎవరు పెట్టుకున్నారు? వెన్నుపోటు దినం అని మీరు పెట్టుకోవడం మీకే అవమానకరం. ఆ రోజు కోవూరు నియోజకవర్గంలో మేము మొదటి నుంచి తెలుగుదేశం పార్టీలోనే ఉన్నాం. మాది నెల్లూరు జిల్లా, ఇందుకూరుపేట మండలం. అదేదో బాంబే రెడ్ లైట్ ఏరియా అంట, అది ఎవరికి తెలియదు. ఆ రోజు ప్రసన్న కుమార్ రెడ్డిని గెలిపించేటప్పుడు ప్రసన్న కుమార్ రెడ్డి గారు మీరు రెడ్ లైట్ ఏరియా నుంచి కొనుక్కొచ్చారు.
పత్రికా విలేకరులకి ఈ యొక్క విలేకరుల సమావేశానికి ఇచ్చేసినటువంటి telugu desam party నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు ఈ యొక్క పత్రికా విలేకరుల సమావేశం ముఖ్య ఉద్దేశం, నిన్నటి దినమున ఈ యొక్క వెన్నుపోటు దినం అనేసి రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాల్లో ఈ యొక్క సంవత్సరం తర్వాత జూన్ 4వ తేదీ పోయిన సంవత్సరం 2024లో వచ్చిన ఫలితాల్లో పార్టీలో telugu desam party కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళ ఆ వాగ్దానాలు అమలు చేయడం అనేది ఒక వెన్నుపోటు దినం పెట్టారు. మేము ఒకటే సూటిగా అడుగుతా ఉన్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని ఈ రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, కోవూరు నియోజకవర్గ వ్యాప్తంగా కావచ్చు, బందిపోట్లకి వెన్నుపోటు దినం పెట్టే అర్హత ఉందా? ఈ రాష్ట్రంలో 2019 2024 కాలంలో బందిపోట్ల రాజ్యం ఏలింది. బందిపోట్ల రాజ్యం ఏలి బందిపోట్లుగా ఉన్న మీరు ఈ రాష్ట్రంలో వెన్నుపోటు దినం.
మా సహచర మండల పార్టీ అధ్యక్షులకి, తెలుగుదేశం నాయకులకి, కోవూరు నియోజకవర్గం నాయకులకి, కార్యకర్తలకి, పత్రికా విలేకరులకి, janasena నాయకులకి, బీజేపీ నాయకులకి నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమం ఎందుకు పెట్టామంటే, ఏదో వైసీపీ వాళ్ళు ఒక కార్యక్రమం పెట్టి మా ఎమ్మెల్యే గారి మీద, మా ఎంపీ గారి మీద ఏదో మాట్లాడారు వెన్నుపోటు అనేది విషయం మీద.
ఇంకోటి అన్నారు, అంటే ఆయన అడిగిన దానికి కొన్ని క్వశ్చన్స్కి నేను సమాధానం మీకు చెప్పదలుచుకున్నాను. నలుగురు బ్రోకర్లను తీసుకొచ్చి బుచ్చిలో పెట్టావు అని అన్నావు. మా వాళ్ళు బ్రోకర్లు ఎవరు లేరు మా కాడ. మా కాడ ఉండేది నాయకులు, లీడర్లు ఉండారు. ఆడ నీ కాడు ఉన్నాడు బ్రోకర్, ఒక టీచర్. ఉద్యోగానికి గవర్నమెంట్ జీతం నొకతా గవర్నమెంట్కి సెలవు పెట్టి ఒక వ్యక్తిని బ్రోకర్గా పెట్టుకొని వాడు చేత మోయించుకుంటున్నావు బస్తాలు. నీ కాడు ఉన్నారు బ్రోకర్లు. మా ప్రశాంతమ్మ కాడు కానీ మా ఎంపీ గారు కాడు కానీ మా వాళ్ళు ఎవరు బ్రోకర్ లేరట. నీ
నమస్కారం. ఈరోజు ఉదయాన మాజీ శాసనసభ్యులైనటువంటి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దాంట్లో ఆ ప్రెస్ మీట్లో భాగంగా కొన్ని చిత్రమైన పదజాలంతో రకరకాల కామెంట్స్ చేయడం జరిగింది. నిన్న వెన్నుపోటు దినం అని ఈ వైసీపీ పార్టీ ఒక కార్యక్రమాన్ని పిలుపునిచ్చింది. ఆ వెన్నుపోటు దినం ఒక ముఖ్య ఉద్దేశం, ప్రభుత్వం ఏర్పడి, కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అయినా కానీ ఇంకా ఆ రోజు ఎలక్షన్కి ముందు ఏదైతే వాగ్దానాలు చేసినా అవి నిర్వర్తించలేదు కాబట్టి ప్రజల్ని వెన్నుపోటు పొడిచారన్న ఉద్దేశంతో వాళ్ళు వెన్నుపోటు దినం అని ఒక కార్యక్రమానికి పిలిపించారు. ఇది ఎంత విచిత్రంగా విడ్డూరంగా ఉందంటే, 2019 ఎలక్షన్లకి ఈయన పోయేటప్పుడు ఈయన ఇచ్చిన వాగ్దానాలే నిర్వర్తించుంటే 11 స్థానాలకు వచ్చుండడు. ప్రజలే ఎన్ని అందలంలో కూర్చోబెట్టుండేవాళ్ళు. ఆ రోజు నువ్వు చెప్పిన వాగ్దానాలే నిర్వర్తించలేదు కాబట్టి ఎత్తుగా మూలబారేశారు మీ వైసీపీ గవర్నమెంట్. మీరు మళ్ళీ సంవత్సరం రోజుల్లోనే ఇంకా ప్రజలు వెన్నుపోటు పొడిచారని వెన్నుపోటు దినం చేయటం చాలా హాస్యాస్పదం. మళ్ళీ దాని మీద ఒక ప్రెస్ మీట్ పెట్టి మా శాసనసభ్యులు, అదేవిధంగా ఎంపీ గారైనటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, ప్రభాకర్ రెడ్డి గారి గురించి అవాకులు చవాకులు పేలటం చాలా విచిత్రంగా ఉంది. ప్రసన్న కుమార్ రెడ్డి గారు, మీరు అన్నట్టు పాత తెలుగుదేశం వాళ్ళందరూ ఇళ్లలో ఏం కూర్చోలేదు. ఇప్పుడు మీకన్నా ఎక్కువ చనువుగా ఎమ్మెల్యే గారి ఇంట్లో చొచ్చుకుపోయి ఎమ్మెల్యే గారి ఆదర అభిమానాలతో మేము ముందుకెళ్తూనే ఉన్నాం. తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఎల్లవేళగా అండగా ఉండే వ్యక్తులు ప్రశాంత్ రెడ్డి గారు, ప్రభాకర్ రెడ్డి గారు. మీరు మాట్లాడినట్టు ఇప్పుడు డబ్బులు పెట్టి కొనుక్కుంటున్నారు నాయకులనే అని అన్నారు. 2019లో మీరు గెలిచిన తర్వాత ఎంతమంది తెలుగుదేశం నాయకులు మీ పార్టీలోకి మీరు ఆహ్వానించారు?